ఇవాళ మీరు రేషన్ విషయంలో మరి రేషన్ ఇంటింటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళం. ఇవాళ మీరు వచ్చేసి మీకు ఎక్కడెక్కడో మోసం జరిగిపోతుంది, ఇక్కడ రైస్ అమ్మేసుకుంటున్నారని మీరు మరి రేషన్ షాపుల్లో ఇచ్చే కార్యక్రమం ఒకటో తారీఖు నుంచి మొదలెట్టారు. ఇవాళ ఎండలో వానలో మరి తడిసి ఒక అనంతపురంలో ఒక ఆవిడ చనిపోతే, ఇంకో చోట ఒకసారి చనిపోతే ఇవాళ ఎంతమంది అల్లాడిపోతున్నారు ఈ రేషన్ కోసం. కానీ మీరేదో కొండనాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది అన్నట్టుగా ఇవాళ వైజాగ్లో లారీ లారీలు రైస్ని తరలించే కార్యక్రమం ఎన్నిసార్లు పట్టుకున్నా రోజు కూడా పేపర్లో వస్తానే ఉన్నాయి. మీరు మొత్తం టోకుగా సేల్ చేద్దామని చూస్తున్నారా అని చెప్పి నేను అడుగుతున్నాను. మా టైంలో మేము రైస్ పట్టుకునేవాళ్ళం, ఏ నెలకు ఆ నెల ఆక్షన్ పెట్టే కార్యక్రమం చేసేవాళ్ళం. ఇరవై తొమ్మిది రూపాయలు ముప్పై రూపాయలకి మేము అమ్మే కార్యక్రమం చేసాం. ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? Seize the ship, start the ship. మరి గోడౌన్స్ అన్నింటినీ కూడా సీజ్ చేశారు. ఏ ఒక్క బస్తా అయినా ఆక్షన్ పెట్టారా అని నేను అడుగుతున్నాను. ఏం చేశారా ఆ రైతులని అడుగుతున్నాను నేను. అంటే మీరే దగ్గరుండి తరలిస్తున్నారా అని చెప్పి అడుగుతున్నాను. ఇవాళ పట్టుకున్న బియ్యాన్ని మీరు వన్ ఇయర్ అయింది, ఈ వన్ అవర్లో మీరు రైస్ని ఏం చేశారని అడుగుతున్నాను. ఎంత పట్టుకున్నారని అడుగుతున్నాను. ఇదే మీరు ఎండియు బండి మీద చాలా జరిగిపోయింది, చాలా అవినీతి చేసేస్తున్నారు, రైస్ని అమ్మేస్తున్నారు అని అంటున్నారు. ఎన్ని వేల క్వింటాలు మీరు ఆక్షన్ పెట్టారు, ఎన్ని వేల క్వింటాలు పెట్టుకున్నారు చెప్పండి. ఇవాళ మీరు రోజు పేపర్లో చూస్తున్నారు, ఇక్కడ ఇన్ని క్వింటాలు బండి పట్టుకున్నాం, కోనసీమలో పట్టుకున్నాం, వైజాగ్లో రెండుసార్లు పట్టుకున్నారు, రాజమండ్రిలో పట్టుకున్నారని చెప్పి. ఇవాళ మీరు ఏంటి మీరు చేసేదని చెప్పి నేను అడుగుతున్నాను. ఇవాళ మీరు రైతుల విషయంలో, ఈ రేషన్ విషయంలో, మరి టొబాకో విషయంలో కూడా పెద్ద ఎత్తున శ్రద్ధ తీసుకుని వాళ్ళందరికీ కూడా మేలు చేసే విధంగా, గిట్టుబాటు కల్పించే విధంగా ఈ మ్యాంగో కానీ, కోకో కానీ, అలాగే పామాయిల్ కానీ, మరి పా అపరాలు కానీ, కందులు, మినుములు, పెసలు అన్నింటికి కూడా రేట్లు లేక అల్లాడిపోతూ ఉన్నారు రైతులు. దానికి ఇచ్చేదంటే కొట్టు షాపులో ప్రజలు కొనటానికి మాత్రం రేటు ఉంది, రైతుకు మాత్రం అమ్ముకుంటానికి రేటు లేదు. మధ్యలో ఎలా పెరిగిపోతుందనే దాని మీద అరికట్టి మీరు దీన్ని శ్రద్ధ తీసుకోకపోతే మాత్రం ప్రజలు మిమ్మల్ని క్షమించరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.